తినండి రా, తినండి. ఏ ఒక్కటి బాగా కొడతారా మీరు అసలు? ఏరేసేయాలి మొత్తం. ఇంకా ఉన్నాయి అక్కడ ఉండాల్సింది. ఆ చెట్టు కింద ఎన్ని రాలా. ఆ? అరే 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 ఓయ్ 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 అరే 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 ఓయ్ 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 ఒరే ఒరే ఓయ్ ఒరే ఒరే అందరు గందరగోళం చేసేస్తున్నారు నువ్వు. అరే లడ్డుగా చెప్పినట్టు నువ్వు అన్నింటిని గందరగోళం చేస్తున్నావు నువ్వు తినకుండా దొంగనాయాలని. ఒరే ఒరే ఓయ్ ఓయ్ నీ తాడ తీయాలి, అందుకని నేను కొడతాను లడ్డు. అరే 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 నువ్వు ఒకసారి కూర్చో. ఏడ ఏడ కూర్చున్నా కూడా తని తని కొడుతున్నా నేను అన్నింటినీ. తని తని కొట్టినా కూడా. ఏ ఇటు రండి మీరు రండి రా. వాడు ఇప్పుడు వచ్చాడు వాడు లేట్గా. వాడికి జాంకాయన ఒకటి తెచ్చి ఇవ్వాలి వాడికి. ఈ పిల్ల కోతలన్నీ ఉన్నాయి, ఇంకా పెద్ద అవుతాయి కానీ చిన్నగా మళ్ళీ మళ్ళీ కోతలన్నీ రెడీ అవుతాయి. ఇవన్నీ బుడబుడ కోతలన్నీ. అరే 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 అయ్యో రే ఒరే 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 ఏం కలబడుకుంటున్నారా మీరు? ఆ? ఆ కుక్కల మీదకి పోటీకి పోతున్నారు మీరు. అరే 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 అసలా నా సాట ఉండు. అయ్యో, అరే ఓయ్ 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 ఒరే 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 ఓయ్ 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 మరి ఈ పోతుంది మళ్ళీ. ఒరే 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 ఆడికి ఇది పడుతున్నాయి. ఒరే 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 మరి ఆ కుక్కలు ఆడ ఉంటే మళ్ళీ ఆటి మీద ఎందుకు మీరు? ఆ? ఆడ పోతున్నాయి కుక్కలు తరుగుతున్నాయి ఏంటి కానీ.